ఈ దేవాలయంలో ఉన్న పంచముఖ హనుమాన్ విగ్రహం చాలా పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే
వక్షస్థలంలో సీతారాములు కొలువై ఉన్నారు. అక్కడ వక్షస్థలానికి పైభాగంలో సూర్య భగవానుడు కొలువై ఉన్నాడు. ఈ మోకాలి దీంట్లో సర్వ పర్వతాలు ఉంటాయి కాబట్టి పాదాలలో నవగ్రహ దేవతలు ఉంటాయి. ఉదరంలో సప్త సముద్రాలు ఉన్నాయి.
చాలా శక్తివంతమైన హనుమంతుల వారండి. నిత్యం ఈ ఆలయంలో ఆకుపూజ, ఓడమాల, సింధూర లేపనం, ఇతర పూజలు జరుగుతాయి హనుమంతుల వారికి. చాలా మంది ఇంట్లో ఎన్నో సమస్యలున్నా సరే ఈ ఆలయానికి వచ్చి పూజారి గారికి చెప్పుకుంటారండి. పూజారి గారు చేసే పూజలలో చాలా పవర్ఫుల్ మంత్రాలుంటాయి. ఎంత పెద్ద సమస్య ఉన్నా దూరం అవ్వాల్సిందే అండి. మరియు ఈ దేవాలయంలో చాలా శక్తివంతమైన అమ్మవారి ఆలయం ఉంది. అలాగనే సిద్ధి వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, మహాదేవుడి ఆలయం కూడా ఉంది. ఈ వీడియో లెఫ్ట్ సైడ్ చూడండి, ఆకాశ దీపం కార్యక్రమం ప్రతిరోజు ఈవినింగ్ చేస్తారండి. దీనిలో పాల్గొనడానికి కొన్ని వందల మంది భక్తులైతే విచ్చేస్తారు.
అల్టిమేట్గా సఫర్ అయ్యేది గోమాతనే. ప్లీజ్, it's a request. ఎందుకంటే సఫర్ అయ్యేది గోమాతనే. మనం అందరం ఏం చేసుకుంటాం, ముక్కోటి దేవతలు గోమాతలోనే ఉన్నాయనుకుంటాం, కానీ వాటికి నచ్చినది వాటి తినేదే పెట్టాలి. కానీ ప్రతిదీ పెడితే ఆవు తినేస్తుంది, కానీ చాలా డేంజర్. ఈవెన్ అట్టిపండు కూడా నిషేధము. గోరక్షకులకి గోసేవకులకి ఒకటే విజ్ఞప్తి, మనం ఏదో పూజారి చెప్పిండు జిలేబీ పెట్టమని చెప్తాడు ఒక పూజారి, ఒక పూజారి ఏమంటాడు పితృపక్షంలో ఆవుకి పూరీలు పెట్టమంటాడు, స్వీట్ పెట్టమంటాడు.
నా భర్త పోయిన కొత్తల్లో వచ్చి కాసేపు కూర్చుని ఇక్కడ బాధపడి ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. కానీ తర్వాత తర్వాత నాకు మనశ్శాంతి దొరికింది. ఇక్కడ ఈ గుడి దగ్గర మనశ్శాంతి దొరికింది.
పంచముఖి హనుమంతుడు వెరీ పవర్ఫుల్. ఒక వీక్ రాకుండా నెక్స్ట్ వీక్ ఇట్లా వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని మేము వెళ్తుంటాము. మాకు మంచిగా మనశ్శాంతి కలుగుతుంది, అంత బాగా జరుగుతుందని మాకు నమ్మకం ఇక్కడికి వచ్చే వాళ్ళకందరికీ.
ఈ దేవాలయం ఎక్కడుందంటే మన హైదరాబాద్ మలక్పేట్లో పిల్లర్ నంబర్ A1468 opposite గల్లీలో వెళ్తే మనకి ఆలయం వస్తుంది. పక్కనే మనకి మలక్పేట్ పీవీఆర్ థియేటర్ కనిపిస్తుందండి. ఈ థియేటర్ పక్కనున్న ఈ గల్లీ నుంచి సీదా మనము నడుచుకుంటా పోతే ఒక 200 మీటర్స్లోనే టెంపుల్ వస్తుంది. దేవాలయం ఫుల్ అడ్రస్ వచ్చేసి New Malakpet government quarters, Andhra colony, Malakpet, Telangana, Hyderabad. Koti women's college bus స్టాప్లో దిల్సుఖ్నగర్కి వెళ్ళే ఏ బస్ ఎక్కినా సరే మనము మలక్పేట్ పీవీఆర్ థియేటర్ దగ్గర దిగినా లేదా పిల్లర్ నంబర్ A1468 దగ్గర దిగి ఆపోజిట్ గలీలోకి నడుచుకుంటా వస్తే 200 మీటర్స్ అండి. దాదాపు 5 నిమిషాలు పడుతుంది. అదే బైక్ మీద అయితే 1 మినిట్ పడుతుంది. మనకు ర్యాపిడో, ఓలా, ఊబర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. మనము బస్సులో వస్తే 15 రూపాయలు ఛార్జ్ పడుతుంది. ర్యాపిడో, ఊబర్, ఓలా మీద వస్తే 25 రూపాయలు ఛార్జ్ పడుతుంది. ప్రజెంట్ మీరు చూస్తున్నారు కదండి, ఇదేనండి పంచముఖ హనుమాన్ దేవాలయం.
ఆలయం లోపలికి వెళ్దాం, నాతో పాటు మీరు కూడా రండి. ఈ దేవాలయం 2 ఫిబ్రవరి 1988లో నిర్మించారండి. మీరు చూస్తున్నది పంచముఖ హనుమాన్ ఆలయం. కొంచెం ముందు గనక వెళ్తే మనకి మహాదేవుడు, దుర్గాదేవి, సిద్ధి వినాయక స్వామి వారు మరియు సుబ్రహ్మణ్య స్వామి వారు, నవగ్రహాలు మరియు రావి చెట్టు కింద జంట నాగులు, నాగేంద్రుడు, నాగదేవత దర్శనమిస్తారు. ఈ ఆలయం చాలా పెద్ద ఆలయం అండి. దేవాలయం కంప్లీట్ చుట్టుముట్టుతోటి ప్రకృతి అందాలతోటి నిండి ఉంటుందండి. అలాగనే ఈ దేవాలయంలో చాలా పెద్ద గోశాల ఉంది. గోసేవకులుంటే వచ్చి గోవులని సేవించుకోవచ్చండి. అలాగనే ఇప్పుడు మనం పంచముఖ హనుమాన్ మందిర్ ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఈ వీడియో మాత్రం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలాగనే వీడియోకి ఒక లైక్, ఒక కామెంట్ చేయండి. యూట్యూబ్ ప్రతి ఒక్కరికి రికమెండ్ చేస్తుంది. దేవాలయం లోపలికి ప్రవేశించిన తర్వాత మొట్టమొదటిగా ఒంటె వాహనం దర్శనమిస్తుందండి. దయచేసి హనుమంతుడి వాహనాన్ని దర్శించుకోవాలి. ఆ తర్వాత పంచముఖ హనుమాన్ని దర్శించుకోండి. నేను దేవాలయం క్లోజింగ్ టైంలో వెళ్ళానండి. దాదాపు కొన్ని వందల మంది భక్తులైతే వచ్చారు. మీరు చూస్తున్నారు కదండి, హనుమంతుల వారికి విశేషమైన హారతి ఇచ్చారు. తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి గోత్రనామాలతోటి పూజారి గారు అర్చన చేయడం జరుగుతుంది. పంచముఖ హనుమాన్ ఆలయం చుట్టుముట్టు నేను మీకు చూపిస్తాను, మీరు రండి నాతో పాటు. ఆలయం 360 డిగ్రీస్ నేను మీకు చూపిస్తానండి. ఎంతమందికి పంచముఖ హనుమాన్ అంటే తెలుసు, 5 ముఖాల పేరు తెలుసో దయచేసి కామెంట్లో తెలుపండి. నాకు ఈ ఆలయానికి వచ్చిన తర్వాతనే పేర్లు క్లుప్తంగా తెలిసాయి. మలక్పేట్ గవర్నమెంట్ క్వార్టర్స్లో ఆంధ్ర కాలనీలో అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీసే ఉంటారండి. ఇక్కడ ఇప్పుడు స్వామివారికి ఆకు పూజ చేపిస్తున్నారండి. అతను కోరిక కోరుకున్నాడు నిన్న, సో అతని కోరిక నెరవేరడంతో పూజ జరిపిస్తున్నారు స్వామివారికి. అతను ఒక మాట చెప్పారండి, ఏదైనా కోరిక ఉంటే స్వామివారి దగ్గరికి వచ్చి కోరుకున్న నెక్స్ట్ డేని నెరవేరుస్తారంటుంది. చాలా విచిత్రం అండ్ చాలా పవర్ఫుల్ ఆలయం అనిపించింది నాకు. నేను చెప్పేది అబద్ధం కాదండి. వీడియో చివరిలో వాళ్ళ ఇంటర్వ్యూస్ ఉంటే తప్పకుండా చూడండి. అతని కోరిక నెరవేరడంతో కొబ్బరికాయ, పూలమాల, ఆకుపూజ జరిపించడం జరుగుతుందండి. ఎప్పుడైనా మీరు ఆకుపూజ చూశారా? చూడకుంటే స్వామివారు వేద మంత్రాలు వినండి, ఆకుపూజని స్వీకరించండి.
ఉదారో మహోన్నత పృష్ఠరూఢ కేసరి ప్రియనందనో వాయుతరేజం యథేక్ష సంపాదిత విహారీ గంధమాదన సంచారి హేమ ప్రాకారాంచిత కనక కదలే ధనాంతర నివాసి పరమాత్మ మగరీషాపి మోచనో హేమవర్ణో నానారత్నగజిత మమూల్యామేఖలాం స్వర్ణోపవేదం కౌశేయవస్త్రం బిభ్రాణం.
ఈ విగ్రహం ఎందుకు అంత పవర్ఫుల్, PanchamukhiHanuman అంటే ఏంటిదో పూజారి గారి మాటలో విందాం, వినండి.
వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమన్నిషం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాష్మహే. ఓం గంగణపతయే నమః. ఇది పంచముఖ హనుమ ఆలయ ప్రాంగణం.
పంచముఖ హనుమంతుడు ఏ ఏ రూపంలో ఉంటారో, ఏ ఏ దేవతలు ఆ మూర్తిలో ఎక్కడ కొలువై ఉన్నారో దాని వివరాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా ఆలకించండి. మొట్టమొదటిది వసనాదేవి భూదేవి సప్తమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శనం క్షమసత్వం పరమేశ్వరి ఆది వరహామూర్తి. మొట్టమొదటిది ఆది వరహామూర్తి భూస్వరూపం. రెండవ స్వరూపం ఆకాశ స్వరూపం. ఆకాశతత్పితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. గరుత్మంతుడు ఆకాశ స్వరూపం. మూడవది ప్రధానమైనటువంటిది అగ్ని రూపం, వాయు రూపం, అగ్ని రూపం, రుద్ర రూపం. కాబట్టి ఈ యొక్క రుద్రముఖమే రుద్రుడే వానరముఖంగా వెలిశారు. నాలుగవ స్థానములో జలం. జలబింబాయ విద్మహే నీలభూషాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే తీగ్రదష్టాయ ధీమహి తన్నో నారసింహాయ ప్రచోదయాత్. జలస్వరూపం లక్ష్మీ నరసింహస్వామి రూపం. ఐదవది హయగ్రీవం అంటే నారాయణ స్వరూపం. విద్యకు బుద్ధికి ప్రతీకమైనటువంటిది ఈ యొక్క హయగ్రీవ స్వరూపం. ప్రాణరూపాయ విద్మహే పంచప్రాణాయ ధీమహి తన్నో వాయు ప్రచోదయాత్. వాయు రూపమే ఈ యొక్క హయగ్రీవ రూపం. మొట్టమొదటిది వరాహ రూపం, భూస్వరూపం, ఆకాశ స్వరూపం, అగ్ని స్వరూపం, జలస్వరూపం, వాయు స్వరూపం. వరాహ రూపం, భూస్వరూపం, ఆకాశ స్వరూపం, అగ్ని స్వరూపం, జలస్వరూపం, వాయు స్వరూపం. ఈ యొక్క మూర్తిలో ఏ ఏ దేవతలు ఎక్కడ కొలువై ఉన్నారు? మొట్టమొదటిన ముఖంలో సాక్షాత్ పరమేశ్వరుడే కొలువై ఉన్నాడు. రెండవది ఈ యొక్క వాలంలో సాక్షాత్ మహాశక్తి స్వరూపిణి అయినటువంటి పార్వతీదేవి అక్కడ కొలువై ఉంది. ఆ తర్వాత వక్షస్థలములో సీతారాములు కొలువై ఉన్నారు. అక్కడ వక్షస్థలానికి పైభాగంలో సూర్య భగవానుడు కొలువై ఉన్నాడు. ఉదరములో సప్త సముద్రాలు ఉన్నాయి. పాదాలలో నవగ్రహ దేవతలు ఉంటాయి. ఈ మోకాలి దీంట్లో సర్వ పర్వతాలు ఉంటాయి. కాబట్టి ఒక శ్లోకం చెప్తాను, ఆ శ్లోకాన్ని మీరు శ్రద్ధగా ఆలకిస్తే మీకు అన్నీ కూడా తెలుస్తుంది. వందే వానర నారసింహ కగరాట్ కోడాస్య వక్రాంచితం నానాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం రుచ హస్తభ్యైరసికేటక సుధాం కుంభాం కుశాద్రిం హాలం కట్వాంగం పనిబోరుహం దశభుజం సర్వాపగర్వాపహం శ్రీమాన్ సర్వలక్షణ సంపన్నో జయప్రదా సర్వాభరణభూర్జిత ఉదారో మహోన్నతరూఢ కేసరి ప్రియనందనో వాయుతనేజం నిదేక్షం పంపాతీర్థ విహారీ గంధమాదన సంచారీ హేమ ప్రాకారాంచిత కనక కదలీవనాంతర నివాసి పరమాత్మా మగరీషాపైమోచనం హేమవర్ణం నానారత్నఖచితమూల్యం మేకలాం స్వర్ణోపవీతం గౌజేయవత్రం బిభ్రాణం సనాతన మహాబల ప్రమేయ ప్రతాపశాలి రజిత వర్ణ శుద్ధ స్ఫటిక సంకాశం పంచనందనం పంచదళనేత్రం సకల దివ్యాస్త్రధారి సువర్చలారమణ మహేంద్ర ఇంద్ర అష్ట దిక్పాలక త్రయ దిక్కారణ మునిగణ గంధర్వ యక్ష కిన్నెర పన్నగాసుర పూజిత కామక్షారి యోగిధ్యేయ హనుమాన్ ఆంజనేయ విరాట్ రూప విశ్వాత్మ పవనందన పార్వతీపుత్ర ఈశ్వరపుత్ర శ్రీరామదూత శిరసా నమామి.
ఉదయం 6 గంటలకు ఆలయం ప్రారంభమవుతుంది. 12 గంటలకు మహానైవేద్యం అవుతుంది. ఆ తర్వాత సాయంత్రం 6 గంటలకు ఓపెన్ చేసి తర్వాత 8:30కు హారగింపుతో ఈ దేవాలయం ముగుస్తుంది. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా ఈ ఆలయానికి విచ్చేసి స్వామివారి కృపపాత్రులు కావాలని అందరికీ కోరుకుంటున్నాం. ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం వైభవపేతంగా జరుగుతుంది. హనుమ జయంతి రోజు అభిషేకము, అన్నదానం ఉంటుంది. ఆ తర్వాత హనుమ జయంతి, హనుమ విజయయాత్ర, తర్వాత హనుమ జయంతి. హనుమ జయంతి మే నెలలో వస్తుంది. వివాహం, రాముల వారి వివాహం అయిన 11వ రోజు హనుమ జయంతి వస్తుంది. హనుమ జయంతి రెండవది హనుమ విజయయాత్ర, సీతారామ కళ్యాణం. ఆ తర్వాత ఇక స్వామివారికి మంగళవారం, శనివారం సింధూరాభిషేకం, ఆకుపూజ, వడమాల ఇవన్నీ కూడా నిత్యం జరుగుతాయి. కాబట్టి భక్తులు ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపపాత్రులు కావాలని మనసా వాచా కర్మన ప్రార్థిస్తూ ఈ యొక్క విశేషాలు తెలిపినటువంటి వారి నరేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, రామేష్ఠీ ఫల్గుణ సఖా విదాక్షో అమిత విక్రమ ఉదిక్రమణం చైవ సీతాశోక వినాశన లక్ష్మణ ప్రాణదాతా జతశక్తీవ దర్ప ద్వయత్రణామాని కవీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పడే నిత్యం యాత్రకాలే విశేషితః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయే భవేత్. స్వాహ యథాశక్తి శ్రీ నారీకేల కదలీకేల వేత్పయామి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీమన్నారాయణ దేవతా పరిపూర్ణ కరుణ కటాక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీమన్నారాయణ దేవతాభ్యా నమః. రామాయ రామచంద్రాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథనాథాయ సీతాయవతయే నమః. ఓం ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్కప్రభం శాంతం ఆంజనేయం నమామ్యహం. దీపం చూపెట్టండి. దీపం జ్యోతే పరబ్రహ్మ దీపం సర్వతోముఖం దీపేన సాధృతే సర్వం సంధ్యాదీపం నమోస్తే.
చూశారు కదండి పూజారి గారు ఎంత విశేషమైన పూజలు చేశారో. ఇక్కడ వచ్చే భక్తులు ఎంత భక్తి శ్రద్ధలతోటి స్వామివారిని మొక్కుతున్నారో. వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా పవర్ఫుల్ అయిన PanchamukhiHanuman విగ్రహం నుంచి సింధూరం తీసి వచ్చిన భక్తులకి పెట్టడం అంటే మామూలు విశేషం కాదండి. ఇతర కొన్ని దేవాలయంలో అర్చనానికి ఇంత కాస్ట్ అని ఉంటుందండి. ఈ ఆలయంలో మాత్రం ఎంతమంది వచ్చినా ప్రతి ఒక్కరికి ఉచితంగా అర్చనం చేయడం, తీర్థ ప్రసాదాలు ఇచ్చి పంపించడం అంటే చాలా విశేషం అండి. ముఖ్యంగా కొంతమంది అయితే వాళ్ళ ఇంట్లో సమస్యలు, బాధలు చెప్పుకుంటే దానికి పరిష్కారం ఇస్తున్నారండి పూజారి గారు. చూస్తున్నారు కదండి, వాళ్ళకి విశేషమైన పూజలు జరిపించి కూడా పంపుతున్నారు. పుట్టడు దుఃఖంతో వచ్చి సంతోషంతో వెళ్తారండి ఈ ఆలయం నుంచి. ఇవి నేను చెప్తున్న మాటలు కాదండి, ఒక పెద్దవిడ మాటలో మీరే వినండి.
గుడి ఉన్నది అని తెలవదు.
నేను ఒక రోజున అటు పక్క గల్లీలోంచి వెళుతుంటే జనాలు చాలామంది వెళ్తున్నారు. ఇక్కడ ఏం జరిగింది ఏమిటి అని ఒకళ్ళని అడిగితే, రోడ్డు మీద పోయేవాళ్ళని అడిగితే, అమ్మ అక్కడ గుడి ఉంది అని చెప్పారు. అప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే ఇంత డెవలప్ లేదు కొత్తల్లో, అప్పటికన్నా ఇప్పుడు కొంచెం డెవలప్ అయిందని నా ఉద్దేశ్యం. కానీ ఇక్కడ మనశ్శాంతి, నా భర్త పోయిన కొత్తల్లో వచ్చి కాసేపు కూర్చుని ఇక్కడ బాధపడి ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. కానీ తర్వాత తర్వాత నాకు మనశ్శాంతి దొరికింది ఇక్కడ, ఈ గుడి దగ్గర మనశ్శాంతి దొరికింది. త్వరలోనే రామాలయానికి ఆంజనేయ స్వామి గుడి కాబట్టి దీన్ని పంచముఖాంజనేయుల గుడి అని అంటారు. ఈ గుడికి ఎదురుకుండా రామాలయం కూడా వస్తుంది అని నా నమ్మకం. కానీ ఇక్కడ మనశ్శాంతి మటుకు ఖచ్చితంగా దొరుకుతుంది, నాకు అనుభవం.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. ఈ మలక్పేట్ క్వార్టర్స్లోనే ఉంటాను నేను. గవర్నమెంట్ ఎంప్లాయీని నేను. గత 15 సంవత్సరాలుగా ఈ గుడికి వస్తుంటాను. చాలా బాగుంటుంది టెంపుల్. ఎవరు అనుకున్న పనులు జరుగుతాయి. ఎవరన్నా రావచ్చు. చాలా చాలా బాగుంటుంది టెంపుల్ కాబట్టి ప్రతిష్టత టెంపుల్ది చాలా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి దక్షిణ దిక్కుగా ఉంది కాబట్టి ఈ టెంపుల్ ఎక్కడ కూడా లేదు కాబట్టి ఇక్కడ ఎవరన్నా వచ్చినా కానీ ఎంతమంది వచ్చినా కానీ చాలా బాగుంటుంది. వాళ్ళ అనుకున్న పనులు జరుగుతాయి. రెండోది ఏంటంటే నేను 15 ఇయర్స్ నుంచి వస్తున్నా కాబట్టి నాకు ఏదన్నా అనుకున్న పనులు జరిగినాయి కాబట్టి నేను ఇక్కడికి వస్తూ ఉంటాను. ఆంజనేయ స్వామిని దర్శించుకుంటూ ఉంటాను. ఇవాళ కూడా నాకు అనుకున్న పని జరిగింది కాబట్టి నేను ఇవాళ వచ్చేసి ఆకు పూజ కానీ కొబ్బరికాయ కానీ చేయించుకొని పూజ చేయించుకొని వెళ్తున్నాను. రెండోది ఏంటంటే ఇక్కడ ఉమామహేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది. మళ్ళా ఇంకోటి ఏంటంటే దీంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, మళ్ళీ ఇంకోటి విఘ్నేశ్వరుడు స్వామి టెంపుల్, ఉమామహేశ్వరి దేవి మాత టెంపుల్ ఉంది. చాలా బాగుంటుంది టెంపుల్. అందరూ వచ్చి దర్శించుకోండి, కృపకు పాత్రులు కాండి.
హాయ్ అండి, నా పేరు వేణు. ప్రపంచంలో హిందూ ధర్మం చాలా గొప్పది. అన్ని మతాలు రీసెంట్గా వచ్చాయి, బట్ సనాతన ధర్మం అంటే మన హిందూ ధర్మమే. ప్రతి మనిషి ఉదయం లేవగానే స్నానం చేసిన తర్వాత ఒక చిన్న బొట్టు, కుదిరితే ఒక 5 నిమిషాలు దైవనామ స్మరణ చేసుకుంటే ఆ రోజంతా ఎంతో మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. దేవుళ్ళు వస్తారా, మనకు కనిపిస్తారా, మనం ఏం చేస్తే చూస్తారా, ఇవి కాదు క్వశ్చన్. మన నమ్మకమే మన యొక్క ధైర్యం. సో ఎన్ని కష్టాలున్నా ఏమున్నా ప్రతి మనిషికి, ఏ మతం వారికైనా సరే అందరికీ కష్టాలు ఉంటాయి. మతం మారినంత మాత్రాన కష్టాలు పోవు, వాళ్ళ తలరాత మారదు. ఇదంతా ఒక చిన్న ఏమంటారు దాన్ని, టైంపాస్ కోసం చేసుకునేవే తప్ప అందులో ఎలాంటి న్యాయం లేదు. సో నువ్వు పుట్టిన ఏ మతమైనా సరే చివరికి ఊపిరి ఉన్నంత వరకు అదే మతంలో నువ్వు ఉండాలి, అదే దేవుణ్ణి స్మరించాలి, అదే గొప్పతనం అన్నమాట.
అండ్ భగవంతుడు ఏం చేస్తాడులే, మా కష్టాలు తీరుస్తాడా అని అనుకుంటారు. బట్ సమయం వచ్చినప్పుడు ఏ రూపంలోనో భగవంతుడు వస్తాడు. తను రాకపోయినా ఎవరినైనా పంపిస్తాడు. పెద్ద గొడ్డలితో పోయే సమస్యని గోటితో తను తీర్చగలడు. అది దైవం యొక్క గొప్పతనం అనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ సనాతన ధర్మాన్ని మరవకండి. అలాగే మీ యొక్క తెలివితేటల్ని ఏదున్నా కూడా దాని ద్వారా మీరు ఆర్థికంగా ఎదగడానికి దాన్ని యూజ్ చేసుకోండి. బట్ దైవం నమ్మకం అనేది ఒక చిన్న థ్రెడ్ లాంటిది. అది మనలో జీవం ఎలా ఉంటుందో, ప్రాణం ఎలా ఉంటుందో అలాంటిదే అనమాట దైవత్వం అనేది కూడా. నమ్మకం ముఖ్యంగా. సో నమ్మకం నిలబెట్టుకోవాలి అంటే మనం కొద్దిగా ప్రయత్నం చేయాలి. నీ నమ్మకమే నిన్ను నిలబెడుతుంది అండ్ నిన్ను నలుగురిలో గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునేలా చేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దైవాన్ని నమ్మండి, ఎవరిని నమ్మకండి. Just pray the God and see the effects.
గోసేవకులకు ఒక విజ్ఞప్తి, మనము గోవుల పరిరక్షణ చేయడానికే ఉన్నాము. గోవుకి ఏది ఆహారం అవుతుందో అదే పెట్టవలసిందిగా ప్రార్థన. మెయిన్గా ఏంటంటే ఆయిల్ ఫుడ్ని నిషేధించండి గోశాలలలో. ఎందుకంటే కొంతమందికి ఏది పితృపక్షాన్ని వస్తుంది, వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వండిన పూరీలు కానీ అన్నం కానీ స్వీట్స్ కానీ తీసుకొచ్చి పెడతారు. అవి చాలా డేంజర్. ఈవెన్ అట్టిపండు కూడా నిషేధము. కావున గోరక్షకులకి గోసేవకులకు ఒకటే విజ్ఞప్తి, ఆవు ఏమి తింటుందో అది పెడితే బాగుంటుంది. మనం ఏదో పూజారి చెప్పిండు జిలేబీ పెట్టమని చెప్తాడు ఒక పూజారి, ఒక పూజారి ఏమంటాడు పితృపక్షంలో ఆవుకి పూరీలు పెట్టమంటాడు, స్వీట్ పెట్టమంటాడు. ప్లీజ్, it's a request. ఎందుకంటే సఫర్ అయ్యేది గోమాతనే. మనం అందరం ఏం చేసుకుంటాం, ముక్కోటి దేవతలు గోమాతలోనే ఉన్నాయనుకుంటాం, కానీ వాటికి నచ్చినది వాటి తినేదే పెట్టాలి. కానీ ప్రతిదీ పెడితే ఆవు తినేస్తుంది, కానీ అల్టిమేట్గా సఫర్ అయ్యేది గోమాతనే. గోమాతను రక్షించుకుందాం అనుకుంటే అవి తినే ఆకుకూరలు, పండ్లు, కాయగూరలు ఇవి పెట్టండి. ఈవెన్ ఉత్తి నూనె లేని రొట్టె కూడా ఓకే, బై ఛాన్స్ ఏం లేకుంటే అది కూడా పెట్టొచ్చు. కానీ అన్నము, అట్టిపండ్లు, ఆయిల్ ఫుడ్, స్వీట్ ఇవి ఎప్పుడూ ఆవుకు పెట్టకండి. పిండాలు కూడా పితృపక్షంలో పిండాలు కూడా తీసుకొస్తారు. వీళ్ళకు కూడా భక్తులకు కూడా ఒకటే చెప్తున్నా, పూజారి ఏదో చెప్తాడు, వాళ్ళు అతను సాంప్రదాయంగానే చెప్తాడు, కానీ ఆవుకు అది చేటు చేస్తుంది. పారే నీళ్ళలో పిండాలు వదలొచ్చు, కానీ ఆవు ప్రతి ఒక్కటి ఆవుకు తీసుకొచ్చి పెట్టి ఆవుకి ఇబ్బంది కలిగేటట్టు చేయకండి. దీని పేరు గౌరీమాత. ఇది 9 సంతానాలు ఇచ్చింది మా గోశాలలో. ఆయన పేరు లక్ష్మణ్. అన్నీ ఇక్కడే పుట్టినవి. ఇది ఒక్కటే బయట దాత ఇచ్చినాడు. దీనికి 9 సంతానాలు. ఏం గౌరీ, ఎండుగడ్డి కూడా ఉంటుంది, పచ్చగడ్డి కూడా ఉంటుంది, ఆకుకూరలు పక్కనే మార్కెట్ ఉంది. ఒక 50 రూపీస్ ఆకుకూర తీసుకొస్తే గోంగూర చాలా శ్రేష్టమైనది, ఎందుకంటే ఐరన్ దొరుకుతుంది దాంట్లో, ఈజీగా పెట్టవచ్చు. ఎం శ్రీధర్ రెడ్డి ఇక్కడ కాలనీలో పుట్టి పెరిగిన కాబట్టి ఈ గుడితో అనుబంధం ఉంది. ఇంకో విషయం ఏమనగా అనగానే మొత్తం సిటీలో ఫస్ట్ వినాయకుడు వచ్చింది ఇక్కడే. విఘ్నేశ్వరుని ఇక్కడ నెలకొల్పినారు. ఇక్కడే ఉత్సవం జరిగేది. ఆ ఉత్సవము 9వ రోజు ఏనుగు వచ్చేది. ఏనుగు అంబారి మీద మూసీ నదిలో విసర్జనం జరిగేది. ఈ విగ్రహాన్ని చూడ్డానికి పెద్దంబర్పేట నుంచి ఎడ్ల బండ్లలో జనాలు వచ్చేవాళ్ళు. ఆంధ్ర కాలనీ కాబట్టి ఇక్కడ ఆంధ్రోళ్ళు ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు వీధి నాటకాలు వాళ్ళకి కొంచెం దాని మీద పట్టు ఉండేది. ఆ నాటకాలు చూడడానికి పరిసర ప్రాంతాలే కాదు ఊర్లలోంచి కూడా జనాలు వచ్చేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు టీవీ సౌకర్యం లేకుండే ఇక్కడ ఉత్సవం చూడడానికి ఊర్లలోంచి కూడా వచ్చేవాళ్ళు. తర్వాత 1988లో ఇక్కడ విగ్రహం లభించింది. ఆ విగ్రహం లభించడం వల్ల గుడి వెలిసింది. వినాయక స్వామి విగ్రహం దొరికింది. తర్వాత ఇక్కడ ఉన్న యూత్ సుధీర్ రెడ్డి గారు, ఎల్బీనగర్ ఎమ్మెల్యే గారు, శ్రీనాథ్ గారు లీడింగ్ అడ్వకేట్, మక్కపాటి లక్ష్మయ్య గారి సహకారంతో వీళ్ళు గుడి కట్టడం స్టార్ట్ చేసిండ్రు. దాని తర్వాత దినదిన అభివృద్ధి చెంది ఈరోజు శివాలయం వచ్చింది, మాత వచ్చారు, తర్వాత కుమారస్వామి గారు వచ్చారు, తర్వాత PanchamukhiHanuman, ఈ మొత్తం ఈ దేవతా సమూహం వచ్చింది ఇక్కడికి. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా ప్రాబ్లమ్స్ ఉండి దేవుణ్ణి దర్శించుకొని, మాత ఇక్కడ చాలా పవర్ఫుల్, చాలా మందికి సమస్యలు తీరినాయి. ఎంతోమంది ఈ గుడి దగ్గరకు వచ్చారు, వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు. ఆ త్వరితగతిననే సమస్య పరిష్కారం దొరుకుతుంది ఇక్కడ.
నా పేరు రూపాదేవి అండి. నేను ఇక్కడ మలక్పేటలో హరిహర క్షేత్రం టెంపుల్ దగ్గర ఉంటాను. నేను సోషల్ సర్వీస్ చేస్తాను. వీరశైవ లింగాయత్ వైస్ ప్రెసిడెంట్ని, రెడ్ క్రాస్ డైరెక్టర్ని, నైన్స్ క్లబ్ కూడా డైరెక్టర్ని, స్టేట్ తెలంగాణ మాతృభోదేవ స్టేట్ తెలంగాణ సెక్రటరీని నేను. ఇక్కడ గుడికి నేను వస్తుంటాను, పోతుంటాను. ఎవరి మంగళవారం కానీ శనివారం కానీ థర్స్డే ఇట్లనే వస్తుంటాను. పవర్ఫుల్ టెంపుల్. ఇలా నాగులు ఉన్నాయి, రాగి చెట్టు కింద నాగులు ఉన్నాయి, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, పంచముఖ హనుమాన్లు ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్క చెట్టు ఉన్నది. మారేడు చెట్టు, మేడి చెట్టు, మర్రేడు చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. మనం పూజలు చేసుకోవచ్చు. ఉసిరిగాయ చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. మా కాలనీ ఉన్న వాళ్ళందరూ పవర్ఫుల్ టెంపుల్ అని ఎవరీ ట్యూస్డే ట్యూస్డే వస్తుంటారు, ఫ్రైడే వస్తారు. మళ్ళీ ఇక్కడ నవరాత్రులు కూడా మంచిగా జరుగుతాయి ఇక్కడికి. శివరాత్రి కూడా ఇక్కడ అభిషేకాలు అవుతుంటాయి, అన్నీ అవుతుంటాయి. బాగా జరుగుతుంది ఇక్కడ. గుడికి వస్తే, మొక్కితే, తిరిగితే గుడికి చాలా పవర్ఫుల్ టెంపుల్ అని నేను అనుకుంటున్నాను. మా కాలనీలో ఉండే వాళ్ళు కూడా అందరు ఇక్కడ వస్తుంటారు, పోతుంటారు. పంచముఖి హనుమంతుడు వెరీ పవర్ఫుల్, చాలా సాక్ష్యం. సుబ్రహ్మణ్య స్వామిది కూడా అదొక పవర్ బాగానే ఉంటుంది ఆ గుడి కూడా. మేము తరచుగా ఒక్క 1 వీక్లో ఒక్క వీక్ రాకుండా నెక్స్ట్ వీక్ ఇట్లా వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని మేము వెళ్తుంటాము. మాకు మంచిగా మనశ్శాంతి కలుగుతుంది, అంత బాగా జరుగుతుందని మాకు నమ్మకం ఇక్కడికి వచ్చే వాళ్ళకందరికీ.